First learning, then earning, then respect. Achieving respect. సమాజంలో ఒక స్థానం, ఒక గౌరవమైనటువంటి స్థానం మనము ప్రతి ఒక్కరూ కూడా సంపాదించుకోవాలి. పేదరికంలోనే పుట్టాం, ఇక్కడ అందరం కూడా పేదరికంలోనే పుట్టాం. ఏదో ఒక స్థాయికి ఎలా వచ్చాం? Purely because of knowledge. మన తల్లిదండ్రులు అనేకంగా అడుగుతారు, అనేక విషయాలు చెప్తారు, ఏదో ఒక పని చేసుకో, ఏదో ఒక ఉద్యోగం చేసుకో అని చెప్తారు. నువ్వు కనీసం ఒక ఆఫీసులో క్లర్క్ అవ్వని మన తల్లిదండ్రులు చెప్తే ఆ ఆఫీస్లో ఆఫీసర్ ఎందుకు కాకూడదు అని మనం ఆలోచించాలి. అలాగే ఆలోచించాను నేను. కనీసం నువ్వు డాక్టర్ అయితే బాగుంటుంది అని మా నాన్నగారు పదే పదే చెప్తూ, ఎందుకు డాక్టర్ అవ్వాలి అని అంటే 10 మందికి సేవ చేయొచ్చు, 10 ప్రాణాలు నిలబెట్టవచ్చు. నీకు దేవుడు ఒక ప్రాణం ఇస్తే అలాంటి ప్రాణం 10 మందికి ఇవ్వచ్చు, అందుకే ఈ పని చేయని పదే పదే చెప్పేవారు. నేనేం ఆలోచించానంటే అలాంటి 10 మంది డాక్టర్లతో పని చేయించే స్థాయి ఇంకేదన్నా ఉందా అని ఆలోచించి ఐఏఎస్ అయితే వందల మంది డాక్టర్లను కూర్చోబెట్టి వాళ్ళు చేసే పని సక్రమంగా చేస్తున్నారా, వాళ్ళు 100 మంది 100 ప్రాణాలు నిలబెడుతున్నారా లేదా అని చూడొచ్చని ఈ స్థాయికి నేను వచ్చాను. ఈ పక్కనున్న జిల్లాలోనే మొదలుపెట్టాను. ప్రతి నెల ఒక్కొక్క డాక్టర్ ఏ విధంగా పనిచేస్తున్నారని అలా మొదలుపెట్టి ఫస్ట్ ఇన్ఫెంట్ మార్టాలిటీ రేట్ 0కి తేవాలి, అంటే పుట్టిన ప్రతి బిడ్డ బ్రతకాలి, చావడానికి వీల్లేదు అని ఒక కార్యక్రమం మొదలుపెట్టి 100% కొన్ని నెలలకి అచీవ్ చేశాం. తర్వాత మదర్ మార్టాలిటీ రేట్ తగ్గించాలని ప్రయత్నం చేశాం. అంటే ప్రసవించినటువంటి తల్లి చనిపోకూడదు. ఒక్కొక్క నెల, ఈ నెల ఈ జిల్లాలో ఏ హాస్పిటల్లో ఏ ప్రసవించిన తల్లి ఎప్పుడు చనిపోయిందని ఒక్కొక్క పేరుతో సహా రివ్యూ చేయటం మొదలుపెట్టాం. తండ్రికి మాట ఇచ్చాను, మీరు అడిగిన దానికంటే ఎక్కువ చేస్తాను, అది నా మనసులో ఉంది. కాబట్టి ఆయన ఉన్నారా లేదా అనే దాంతో నాకు సంబంధం లేదు, నా ఇచ్చిన మాట నా వెనక ఉంది కదా. పని కట్టుకుని పదే పదే చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఎక్కడో త్రిపురాంతకంలో, పుల్లల చెరువులో, ఎర్రగొండపాలెంలో ప్రసవించిన తల్లులు, చెంచులు తల్లులు చనిపోయి ఎక్కడ చనిపోయారంటే గుంటూరు జనరల్ హాస్పిటల్లో పలానా లక్ష్మి చనిపోయింది, పలానా కృష్ణవేణి చనిపోయిందని విత్ నేమ్. ఇలాంటి లక్ష్మి మళ్ళీ రాకూడదు, ఇలాంటి కృష్ణవేణి ఇంకొకరు రాకూడదు అని అది ఒక ప్రయత్నంగా పెట్టి, దానికంటే ముందు అసలు ప్రతి ప్రసవం ఇంట్లో జరగకూడదు, హాస్పిటల్లో జరగాలని మొదలుపెట్టాం. సో హాస్పిటల్లో జరిగితే డాక్టర్స్ కేర్ ఉంటుంది. ఎందుకు చనిపోయారు వీళ్ళంటే ఎక్కడో చెంచుగూడెంలో డెలివరీ అయింది, గిద్దలూరు దగ్గర డెలివరీ అయింది, అందుకనే తీరా తీసుకెళ్ళేటప్పుడు చనిపోయారని కారణం తెలుసుకుని ఆ చావును ఆపడానికి ప్రయత్నం చేశాం. ఇదే ప్రకాశం జిల్లాలో it's a live story, living example, సజీవ సాక్ష్యం నేను చెప్పేది. There are all details ఉన్నాయి, కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు, విత్ నేమ్స్ ఉన్నాయి. సో అట్లా మన తల్లిదండ్రులు ఒక పని చేయమంటే దానికి 10 రెట్లు చేయాలని యూత్ ఆలోచించాలి. కాబట్టి యూత్ ఎప్పుడు ఉండాలంటే when you are setting goal you aim high. So ఆకాశం వైపు చూసి ఆకాశం అంత లక్ష్యాన్ని మనం పెట్టుకుంటే కనీసం కొండంత ఎత్తైనా మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది.